హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా మందికి చాలా డ్రీమ్స్ ఆ లక్ష్యం ఉంది, ఈ లక్ష్యం ఉంది, కానీ నేను నా లక్ష్యాన్ని చేరుకోలేకపోతున్నాను అని చాలా బాధపడుతుంటారు.
నాకు
అయితే ఎందుకు చాలా మంది వాళ్ళ లక్ష్యాన్ని చేరుకోలేరు? ప్రతి ఒక్కరికి కలలు ఉంటాయి, కానీ చాలా మంది వాటిని సాధించలేరు. ఎందుకు? కారణం సింపుల్, కన్సిస్టెన్సీ లేకపోవడం. కొంతమంది మొదట బాగా కష్టపడతారు, కానీ మధ్యలో వదిలేస్తారు. సక్సెస్ కావాలంటే ఒకే పని రోజు క్రమంగా చేస్తూ పోవాలి. మీరు స్లోగా వెళ్ళినా పర్లేదు, ఆగకుండా వెళ్ళడమే ముఖ్యం. మీకు ఇది ఇంకా బాగా అర్థం కావాలంటే నేను మీకు ఉదాహరణగా ఒకటి చూపిస్తాను. ఇక్కడ ఒక గ్లాస్, ఖాళీ గ్లాస్ ఉంది. మనం అందులో కొన్ని గింజలు వేస్తూ ఉన్నాం. మనం వేస్తూ ఉంటూనే అది నిండుతుంది, మనం వేయకపోతే అది నిండదు. సో మన పని కూడా అంతే. మన లక్ష్యాన్ని చేరుకోవాలంటే మనం దేనికోసమైతే తపన పడుతున్నామో అది రోజువారీగా చేస్తేనే మనం మన లక్ష్యాన్ని చేరుకోగలం. లేదు మధ్యలో ఆపేస్తాను, నాకు వల్ల కాదు అని ఆపేస్తే ఆ లక్ష్యం అక్కడికి ఆగిపోతుంది. మన డ్రీమ్ ఎప్పటికీ కంప్లీట్ అవ్వదు.
సో
ఫైనల్గా చెప్పాలంటే ఇక్కడ కన్సిస్టెన్సీ లేకపోవడం. కంటిన్యూగా మీరు మీ పని చేసుకుంటూ పోతే మీ లక్ష్యాన్ని సాధించగలుగుతారు.
విన్నారు కదా?
మరి ఇంకెందుకు ఆలస్యం, ఆగకుండా మీ లక్ష్యం వైపు పరుగులు తీయండి. మరి మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye, take care.